Good morning friends. So Telangana ఎంసెట్కి సంబంధించింది న్యూస్ ఆర్టికల్ వచ్చింది. సో దాన్ని చెప్తున్నా, ఎవరైతే ఎంసెట్ రాసిరో తెలంగాణలో సో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఎంసెట్కి సో ఎంసెట్ అన్న ఎప్సెట్ అన్న ఒకటి మళ్ళీ కాదు. సో ఎప్సెట్కి ఇంజనీరింగ్కు రెండు లక్షల ఏడు వేల మంది హాజరయ్యారంట. సో ముగిసిన పరీక్షలు అండ్ అగ్రికల్చర్ విభాగం ప్రాథమికకి విడుదల. సో ఎవరైతే ఎంసెట్లో మనకి బైపీసీ వాళ్ళు రాసారో వాళ్ళకి ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నేటి సాయంత్రం ఐదు గంటలకి ఇంజనీరింగ్ విభాగంకి. సో ఎవరైతే బీటెక్ కోసం ఎంసెట్ రాసిర్రో ఈ ఇయర్ ఈవినింగ్ ఫైవ్కి కీ వస్తుందని ఇచ్చిండు. సో ఈనాడు హైదరాబాద్లో వచ్చింది ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో ఇది. సో చూద్దాం, రాష్ట్రంలో మూడు రోజుల పాటు జరిగిన ఎంసెట్ ఇంజనీరింగ్ విభాగం ఆన్లైన్ పరీక్షలు ఆదివారం ముగిశాయి. ఓకేనా. సో ఆదివారం అంటే నిన్ననే ముగిసినాయి, కంప్లీట్ అయిపోయినాయి. అండ్ ఇంజనీరింగ్ విభాగానికి రెండు లక్షల ఇరవై వేల మంది దరఖాస్తు చేసుకోగా రెండు లక్షల ఏడు వేల మంది మనకి అంటే నైంటీ ఫోర్ పర్సెంట్ హాజరయ్యారంట. సో ఇది బీటెక్కి సంబంధించింది, ఇంజనీరింగ్కి సంబంధించింది. నెక్స్ట్ చివరి రోజు గణితం ప్రశ్నలు కఠినంగా ఉన్నాయని విద్యార్థులు తెలిపారు. సో అది ఎనభై శాతానికి పైగా గణితంలో సగం ప్రశ్నలకు ఏదో ఒక జవాబు రాసిన వారే ఉంటారని నిపుణులు చెబుతున్నారు. సో మ్యాథ్స్ మ్యాథ్స్కు సంబంధించిన పార్ట్ టఫ్ వచ్చిందని వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ది అగ్రికల్చర్ విభాగం పరీక్షలు ఏప్రిల్ ముప్పైవ తేదీన ముగియగా ఎనభై ఆరు వేల మందికి కాను ఎనభై ఒక్క వేల మంది అంటే ninety three point five percentage హాజరయ్యారంట. So next agriculture విభాగం ప్రాథమికకి రెస్పాన్స్ షీట్ మాస్టర్ ప్రశ్నపత్రాన్ని ఆదివారం విడుదల చేసి వెబ్సైట్లో అందుబాటులో ఉంచామని EAPCET convener Acharya Dean Kumar, co convener Acharya Vijay Kumar Reddy తెలిపారు. సో వాటిపై అభ్యంతరాలుంటే ఈ నెల ఆరవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు ఆన్లైన్లో పంపించాలన్నారు. ఓకేనా. సో ఏమన్నా మీకు అబ్జెక్షన్స్ ఉంటే మీరు అదే వెబ్సైట్లో మీరు ఈ సిక్స్త్ అంటే ఆరవ తేదీ అంటే మే సిక్స్త్ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు ఆన్లైన్లో పంపిస్తే వాళ్ళు వెరిఫై చేసుకొని ఒకవేళ నిజంగానే అయితే మార్క్స్ అనేటివి యాడ్ చేస్తారు. ఓకేనా. So key and response sheet, so master ప్రశ్నపత్రం అంటే మీరు రాసిన ఎగ్జామ్ ఏదైతే ఉందో ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి సో తక్కువ మంది ఎనభై ఆరు వేల మంది రాసారు కాబట్టి అగ్రికల్చర్కి సంబంధించింది. సో అది తొందర వస్తుంది అన్నట్టు. సో ఇది ఇంజనీరింగ్ ఇది కొంచెం టైం పడుతుంది కావచ్చు, ఎందుకంటే రెండు లక్షల మంది రాసిరు కదా, రెండు లక్షల ఏడు వేల నూట తొంభై మంది రాసిరు కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఈ అగ్రికల్చర్లో అయితే ఆల్రెడీ వచ్చేసిందని చెప్పారు. సో ఇది ఇంజనీరింగ్ ప్రాథమిక కీని సోమవారం సాయంత్రం ఐదు గంటలకు విడుదల చేస్తామని తెలిపారు. అంటే ఈరోజే సోమవారము, సో ఈవినింగ్ ఐదు గంటలకు కానీ లేదంటే ఆరు గంటలకు కానీ వస్తుంది. సిక్స్ పిఎం వరకే వస్తుంది కావచ్చు, సిక్స్ పిఎం గంట లేట్ అయినా కానీ వస్తుంది. సో ఎవరైనా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉంటే చూసుకోర్రి. అండ్ మంచి ర్యాంక్ వస్తే మంచి మంచి కాలేజీలలో సీట్స్ వస్తాయి. సో అది మీకు తెలిసిందే ఆల్రెడీ, ఒకసారి ఆలోచించుకోరు. ఎందుకంటే చిన్న చిన్న కాలేజీలలో ప్లేస్మెంట్స్ లేని కాలేజీలలో బీటెక్లు చేసి ఖాళీగా బీటెక్ కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ హైదరాబాద్ వచ్చి కోచింగ్లు తీసుకొని ప్రైవేట్ జాబ్ల కోసం లెంకుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఒకవేళ మంచి ర్యాంక్ రాకపోతే, మంచి కాలేజీలో సీట్ రాకపోతే డిగ్రీ చేయాలా బీటెక్ చేయాలా? అసలు బీటెక్ చేస్తే నాతో అవుతుందా? ఎందుకంటే మొత్తం ఎనిమిది సెమ్ములు ఉంటాయి, ఒక్కొక్క సెమ్ముకు మొత్తం వేరే ఉంటుంది. సో అది సిఎస్సి అయినా, త్రిబుల్ ఈ అయినా, ఎలక్ట్రికల్ అయినా, మెకానికల్ అయినా, సో ఏదైనా కానీ ఆలోచించుకోర్రి. అండ్ ఇంజనీరింగ్ అంటే అగ్రికల్చర్ రాసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చూసుకోర్రి మీరు ఏం చేస్తారు అనేది. సో ఈ ఎంసెట్ స్కోర్ని బేస్ చేసుకొని బీఎస్సీ నర్సింగ్ వేరే అడ్మిషన్లు కూడా దొరుకుతాయి. సో దాని గురించి కూడా ఆలోచించుకోర్రి. మీకు దీనికి సంబంధించింది ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, కంపల్సరీ రిప్లై ఇస్తా, సరేనా? సో అది అన్నట్టు ఇంటర్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఫస్ట్ కంగ్రాచులేషన్స్, ఇంటర్ పాస్ అయిన వాళ్ళు అండ్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిన వాళ్ళకి కూడా ఆల్ the best. మంచిగా ర్యాంక్ కార్డ్ వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం తర్వాత. సో ఇప్పుడైతే కీస్ రెస్పాన్సివ్ షీట్స్ వస్తున్నాయి, ర్యాంక్ కార్డ్ వచ్చినాక డీటెయిల్గా డిస్కషన్ చేసుకోవచ్చు, ఓకేనా? సో ఉంటా మరి, signing off. This is your campus student. కొత్తలో వస్తే సబ్స్క్రైబ్ చేసుకోరి. We will discuss about EAMCET EAMCET admissions గురించి కానీ ఇంకా ఫ్యూచర్లో ఫర్దర్గా దీని దీని గురించి కూడా వీడియోస్ వస్తాయి ఈ క్యాంపస్ స్టూడెంట్లో. సో అంతే, ఉంటా మరి, signing off. This is your campus student.